Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో బయట మండే ఎండలకు చల్లచల్లగా కడుపుకి హాయిగా ఉండే ఒక కమ్మటి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అనమాట. క్యారెట్ పాలతో ప్రిపేర్ చేసుకుంటాము, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా 4 మీడియం సైజులో ఉండే క్యారెట్ని తీసుకోండి. పావు కేజీ వరకు ఉంటాయి ఇవి. ఇప్పుడు పైన అండ్ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకుని కింద కూడా పీలర్తో పైన తొక్కను కూడా పీల్ చేసేసుకోండి. నెక్స్ట్ శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి వేసి ఫస్ట్ ఏమి వేయకోకుండా ఫస్ట్ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత కాచి చల్లార్చిన పాలు ఒక హాఫ్ కప్ వరకు వేసుకుని మెత్తగా, ఎక్కడా కూడా మనకి క్యారెట్ ముక్కలు అలా తగులుతూ ఉండకూడదు. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకునే ఈ పేస్ట్లో నుంచి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పేస్ట్ని సపరేట్గా ఒక గిన్నెలోకి పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని కూడా పక్కన పెట్టి నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న క్యారెట్ పేస్ట్ అంతా కూడా వేసుకుని జస్ట్ ఒకసారి కలుపుకుని ఇందులోనే హాఫ్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలు, 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసి మరొకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. ఇలా జస్ట్ ఒక బబుల్ లాగా వస్తూ ఉంటుందన్నమాట. అలా వచ్చిన తర్వాత ఇందులోకి ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఒక హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. మీరు కావాలంటే రవ్వని కాస్త డ్రై రోస్ట్ చేసుకునైనా సరే వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసేసాను. కన్సిస్టెన్సీ అనేది దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ మీకు ఆ టైంలో దగ్గరికి రాలేదు అంటే రవ్వ సరిపోలేదని మరి కొంచెం వేసుకోండి రవ్వ అనేది. అలా వేసుకుని ఒక ముద్దలాగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో మీరు గెరిటతో ఎటు తిప్పితే అటు మౌల్డ్ అయిపోవాలి. చక్కగా మనం బాల్స్ చుట్టినా కూడా రౌండ్గా రావాలన్నమాట. సో అలా వచ్చేంత వరకు ఉడికించుకుని ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకోండి. మీరు చూడండి, ప్యాన్కి కూడా చక్కగా నేను తిప్పుతుంటే అలా వచ్చేస్తుంది సపరేట్ అయిపోయి. సో ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి పెట్టి దీని మీద ఒక మూతను పెట్టుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ మీద అదే ప్యాన్ని పెట్టుకుని అందులోకి ఒక 3 కప్పుల వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోండి. కొంచెం ఫ్యాట్ ఉన్న మిల్క్ అయితే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకుని పాలు ఒక పొంగు రానివ్వండి. ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పంచదార వేసుకోండి. మీరు తినే స్వీట్నెస్కి తగ్గట్లుగా వేసుకోవచ్చు. గ్రామ్స్లో అయితే 100 గ్రామ్స్ వరకు ఉంటుంది. అలాగే క్యారెట్ మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నది ఉంది కదా పేస్టు, అది 2 టేబుల్ స్పూన్స్ వేసుకుని లో ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇది ఇలా సైడ్లో కుక్ అవుతూ ఉంటుంది. అండ్ మీగడను కూడా మధ్య మధ్యలో కలుపుకుని పాలల్లో కలిపేసేయండి. మనకి ముందుగా రవ్వ అనేది క్యారెట్లో మిశ్రమంలో రవ్వ వేసి ఉడికించుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని తీసి ఆ మిశ్రమం అంతా కూడా ఇలా చేత్తో ఒకసారి బాగా కలిపేసేసుకుని ఒక ముద్దలాగా చేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని ఇలా చేత్తో బాగా ఒత్తుతూ కొద్దిగా పిండి అనేది ఇలా ఒత్తుకోండి. ఎందుకంటే ఎక్కడ క్రాక్స్ లేకోకుండా ఈజీగా వస్తాయన్నమాట బాల్స్.
సో ఎక్కడైనా మీకు క్యారెట్ ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉంటే చేత్తో తీసేసేయండి. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇలా ఒక జాలి బుట్టను కానీ లేదంటే ఇడ్లీ ప్లేట్ని కానీ తీసుకుని దానిలోకి ఇలా మనం కొద్ది కొద్దిగా పిండిని తీసి ఇలా రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసేసి అందులోకి పెట్టుకోండి. అండ్ దానికి నెయ్యి రాయాల్సిన అవసరం ఏం లేదు, ఈజీగా వచ్చేస్తాయి. సో ఇలా అన్నీ కూడా బాల్స్ అనేవి రెడీగా పెట్టుకోవాలి. సో మీకు చూస్తుంటే అబ్బో చాలా లాంగ్ ప్రాసెస్ ఏమో అని అనుకుంటారేమో, చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా సునాయాసంగా చేసేసేయచ్చు. అండ్ పాలను కూడా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి, నిమిషము 2 నిమిషాలకు ఒకసారి. ఎందుకంటే మీగడ కడుతుంది కదా, ఆ మీగడ పాలల్లోకి వేస్తేనే టేస్ట్ అనేది రబడీ లాగా ఉండి చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉండలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద మనం ఆవిరి మీద ఉడికించుకోవడానికి కొంచెం నీళ్లు పోసేసుకుని ఒక గిన్నెలో మనం ప్రిపేర్ చేసుకున్న ఆ ప్లేట్ని అందులో పెట్టి మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో లేదంటే మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇవి కొద్దిగా చల్లారుతూ ఉంటాయి. అండ్ నేను మీకు రబడీ కూడా బాగా దగ్గరికి వచ్చిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇలా మనం తీసుకున్న 3 కప్పుల పాలు అనేవి 2 కప్పులు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. యాక్చువల్లీ ఇక్కడ ఒక చిన్న క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. దానిలో నేను ఏం చేశానంటే సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు అలా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను అనమాట. అలాగే 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేశాను. సో ఆ క్లిప్పింగ్ ఎలా మిస్ అయిందో తెలియట్లేదు, నేను షూట్ చేయలేదా లేదంటే అది ఎలా మిస్ఫైర్ అయిందో అర్థం కావట్లేదు. సో మీరు అది ఖచ్చితంగా వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఏంటంటే తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ బాగుంటాయి. ఫ్లేవర్ కోసం యాలకుల పొడి, అలాగే కొద్దిగా కుంకుమ పువ్వు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు, కంప్లీట్లీ ఆప్షనల్. కుంకుమ పువ్వు ఎందుకంటే ఆల్రెడీ క్యారెట్ వేసుకున్నాం కదా, మంచి కలరే వస్తుంది, అవసరం లేదు కూడా. సో నేను జస్ట్ చూడడానికి బాగుంటుందని చెప్పి వేసాను వీడియో కోసం. నెక్స్ట్ అలాగే మనం ముందుగా స్టీమ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఉండలనేవి క్యారెట్వి, అవి వేసేసుకోండి. వేసి లో ఫ్లేమ్లో ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకోండి. సో ఆ బాల్స్ అన్నిటికీ కూడా ఆ పాలు కూడా చక్కగా పీల్చుకుంటాయి. చాలా చాలా జ్యూసీగా టేస్టీగా ఉంటాయి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు అలా వేస్తూ ఉండాలి గిన్నెల్లో, వాళ్ళు తింటూ ఉండాలి, అంత బాగుంటుంది కమ్మగా. 3-4 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని చిల్గా సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు మీకు వీడియోలో సర్వ్ చేసేదైతే చల్లారలేదనమాట, కొంచెం వేడిగానే ఉన్నాయి. అండ్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు కాబట్టి ఇంకా చల్లారే కొద్దీ థిక్నెస్ అనేది పెరుగుతుంది, అది చూసుకోండి. బాగా చిక్కగా వచ్చేస్తాయి అనమాట. అందుకే ఆ కన్సిస్టెన్సీలో తీసేసేయమన్నాను. చాలా చాలా టేస్టీగా ఉండే సింపుల్ స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. క్యారెట్, పాలు, ఇందులో మనం వాడుకునే ఇంగ్రీడియంట్స్ ఏమీ వాడలేదనమాట, అన్నీ హెల్దీవే, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ సింపుల్ స్వీట్ రెసిపీ కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.